SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం ఏజెన్సీ ప్రాంతం నుంచి ప్రతిరోజూ దూసుకుపోతున్న ఇసుక లారీలు నియంత్రణ లేకుండా సంచరిస్తున్నాయి. రాష్ట్రవ్యాప్తంగా ఇసుక రవాణా నియంత్రణకు ప్రభుత్వ నియమాలు ఉన్నా భద్రాచలం చెక్పోస్ట్ పరిసరాల్లో వాటి అమలు మాత్రం పెద్ద ప్రశ్నగా మారింది. రాత్రివేళల్లోనూ పగటిపూటను ఎలాంటి పత్రాలు చూపకుండానే వందలాది టన్నుల ఇసుకను మోసే లారీలు చెక్పోస్ట్ దాటిపోతున్నాయి. చెక్పోస్ట్లలో అధికారుల లేమి కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. సాధారణంగా చెక్పోస్ట్ల వద్ద వే బిల్లులు, మైనింగ్ శాఖ జారీ చేసే అనుమతిపత్రాలు పరిశీలించాలి. కానీ భద్రాచలం, చర్ల, బూర్గంపాడు, దమ్మపేట దారులలోని చెక్పోస్ట్ల వద్ద మాత్రం ఈ తనిఖీలు జరగడం లేదు. అక్కడ కాపలాగా ఉండాల్సిన అధికారులు కనిపించకపోవడంతో లారీ డ్రైవర్లు, ఇసుక మాఫియా సభ్యులు ఇదే అదునుగా చేసుకుని రవాణా సాగిస్తున్నారు. అధిక లోడ్లతో రవాణాతో రాకెట్లా దూసుకుపోతున్న లారీల్లో ఏజెన్సీ వాసుల్లో భయం నెలకొంది. ప్రభుత్వం నిర్దేశించిన పరిమితిని మించి 30 నుండి 40 టన్నుల వరకు ఇసుక ఎక్కించుకుని లారీలు ప్రయాణిస్తున్నాయి. ఈ అధిక లోడ్లు వాహన నియంత్రణను కష్టతరం చేయడమే కాకుండా రహదారులకు, వంతెనలకు కూడా నష్టం కలిగించే ప్రమాదం ఉంది. కొన్నిసార్లు బ్రేకులు పనిచేయక ప్రమాదాలు జరిగే అవకాశముందని స్థానికులు హెచ్చరిస్తున్నారు. దీంతో ప్రజల్లో పెరుగుతున్న ఆగ్రహం కట్టలు తెంచుకునే అవకాశం లేకపోలేదు. ఈ పరిస్థితిని గమనించిన గ్రామస్తులు, సామాజిక సంఘాలు పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ చర్యలు తీసుకోలేదని ఆరోపిస్తున్నారు. పగలు రాత్రి లారీలు మా గ్రామాల గుండా దూసుకెళ్తున్నాయి. దుమ్ము, శబ్ద కాలుష్యం పెరిగిపోతోంది. ఇసుక రవాణా నియంత్రణలో అధికారులు ఎందుకు నిష్క్రియంగా ఉన్నారో మాకు అర్థం కావడం లేదు అని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అక్రమ రవాణా వెనుక మాఫియా పంజా విసురుతుంది. ప్రజలు చెబుతున్న మరో అంశం, ఇసుక రవాణాలో రాజకీయ అనుబంధమున్న మాఫియా గ్యాంగులు ప్రమేయం ఉండవచ్చని, వారిని ఎవరూ ఆపకపోవడంతో అక్రమ రవాణా రోజురోజుకీ పెరుగుతోందని వారి వాదన. కొన్ని లారీలు నేరుగా రాష్ట్ర సరిహద్దు దాటి పొరుగు రాష్ట్రాలకు చేరుతున్నాయని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అధికారుల స్పందన అవసరం ఉందని స్థానికులు చెబుతున్నారు. ఇప్పటికైనా మైనింగ్, రవాణా, పోలీసు శాఖలు సమన్వయంతో పనిచేసి ఇసుక రవాణా నియంత్రణకు కైన చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. అధిక లోడ్లతో వెళ్తున్న వాహనాలపై జరిమానాలు, లైసెన్స్ రద్దులు వంటి చర్యలు అమలు చేస్తేనే అక్రమ రవాణా ఆగుతుందని వారు అభిప్రాయపడుతున్నారు. భద్రాచలం పరిసర ప్రాంతాల్లో ఇసుక రవాణా ఇలా అదుపు తప్పిపోవడం కేవలం పర్యావరణానికి మాత్రమే కాకుండా చట్టబద్ధ వ్యవస్థపై ప్రజల్లో నమ్మకాన్ని కూడా దెబ్బతీస్తుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు.